నా పేరు అశోక్ కాట్రు అండి. మాది గన్నవరం మండలం Jakkulanekkalam. ఇప్పుడు బ్రీడింగ్ బ్రీడర్ని ఎలా ఎంచుకోవడం, బ్రీడర్ని ఎలా ఎంచుకోవడం అని చెప్పారు కదా. వీటిలో కొన్ని రకాలు ఉన్నాయండి. యాక్చువల్గా మన దగ్గర బ్రీడర్ రేంజ్ క్వాలిటీ ఉన్నాయి అనుకోండి, బ్రీడర్ రేంజ్ క్వాలిటీయే మన దగ్గర ఉన్నాయి, మన దగ్గరే మనకు సరిపోతాయి అనుకున్నప్పుడు మన వాటిలో ఏం ఏరుకోవాలంటే ఫస్ట్ చూసుకోవాల్సింది బ్రీడర్కి ఖచ్చితంగా కాళ్ళు మంచిగా ఉన్నాయా లేవా, ఫింగర్స్. ప్రభాకర్ గారు మొన్న ఒక పెట్టను పట్టుకుని చూపించారు ఆయన ఒక వీడియోలో, ఇలా ఫోల్డ్ చేసుకోవాలని, ఇలా పట్టుకుంటే ఫోల్డ్ చేసుకోవాలని. ఫోల్డ్ చేసుకుంటే తర్వాత ఇంకో వీడియోలో ఒకళ్ళిద్దరు మాట్లాడారు, విన్నాను, ఫోల్డ్ చేసుకుంటే మంచిదా మంచిది కదా. అసలు ఆ టాపిక్ కదా ఆయన చెప్పింది. అసలు ఫోల్డ్ చేసుకుంటే మంచిగా చెడా కాదు, ఫోల్డ్ చేసుకుంటే దానికి గ్రిప్పింగ్ ఉందా లేదా తెలియడం కోసం, ఆ పంజాలో గ్రిప్పింగ్ ఉందా లేదా అనేది తెలియడం కోసం. అట్ the same time పుంజు కూడా అదే గ్రిప్పింగ్ ఉంటేనే, లేకపోతే కోడి పుంజు ఇసిరిన తర్వాత అన్బ్యాలెన్స్డ్ అవుతుంది. పందెంలో ఫైట్ చేసేటప్పుడు దానికి వచ్చే పిల్లలు అన్బ్యాలెన్స్ అవుతాయి. అందుకే ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా గోల్డ్ గ్రిప్పింగ్ అనేది ఉండాలి. గ్రిప్పింగ్ చూసుకోవాలి. రెక్క, ఈ ఫెదర్స్ ఖచ్చితంగా ఉండాలి. కోడిపుంజు బ్రీడర్ బాగా టఫెస్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి బ్రీడర్ అనేదాన్ని. పదివేలు ఖర్చు పెట్టే దగ్గర ఇరవై వేలు ఖర్చు పెట్టే, మిగతా ఖర్చులన్నీ దగ్గర ఆపి బ్రీడర్ దగ్గర ఖచ్చితంగా పదివేలు ఖర్చు పెట్టేవాడి దగ్గర ఇరవై వేలు ఖర్చు పెట్టు. మంచి బ్రీడర్నే తీసుకో. ఒక నెల ఆగు కాదు, ఆరు నెలలు ఆగు, అప్పుడే స్టార్ట్ చేయి. టాప్గా స్టార్ట్ చేయాలంతే బ్రీడర్ విషయంలో. నీ దగ్గరే ఉన్న దాంట్లో అయితే పంజా పర్ఫెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి, ఫెదర్స్ పర్ఫెక్ట్గా ఉందా లేవో చూసుకోవాలి, మెరక్కన్ను. ఆ పోనీ మెరక్కను తీసండి, వాళ్ళు మన కత్తి పందానికి వచ్చినాక ఏముందండి వేసేస్తాయి సెకండరీ. కోడి పుంజు బ్రీడర్ దగ్గర ఖచ్చితంగా కోడిని టార్గెట్ చేసే లక్షణం అయితే ఉండాలి. ఎప్పుడు తననే కోడిని టార్గెట్ చేసి కొట్టాలి. షార్ట్ ఒంటి మీద బలంగా పడాలి. అట్ the same time కోడి పుంజు కసి ఉండాలి బ్రీడర్కి, కంపల్సరీ కసి అనేది ఉండాలి
సో ఎన్ని నెలల వయసు దాన్ని మనం యూజ్ చేయొచ్చు? లేదా ఓల్డ్ బ్రీడర్ని దాదాపు నాలుగైదేళ్ళు వయసు ఉన్నటువంటి దాన్ని కన్నె పెట్టగా వాడొచ్చా?
కంపల్సరీ. ఇక్కడ నేనేం చెప్తానంటేనండి, బ్రీడర్ కొంచెం ఏజ్ అయినా వాడచ్చు కోడి పుంజుని. అట్ the same time పెట్టని మాత్రం ఎంత వయసులో వాడచ్చు అంటే పుంజుని ఏ వయసు నుంచి అయినా స్టార్ట్ చేశారు. పది నెలలకి తొక్కింది, దాని ఫైట్ మీరు చూశారు, మీరు ఇంప్రెస్ అయ్యారు, నాకు ఇది ఓకే, నేను సాటిస్ఫైడ్, నాకు ఇది సరిపోతుంది అనుకున్నారు. నీ అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఆలోచిస్తారు సార్. ఒకడు పది లక్షలకి వేసేవాడు ఉంటాడు, ఒక లక్షకి వేసేవాడు ఉంటాడు. ఆడి స్టైల్ బట్టి ఆడికి నాకు ఇది సరిపోతుంది అని సాటిస్ఫై అయ్యావు. పది నెలలప్పుడు నువ్వు ఫైట్ చూసేదాన్ని పది నెలలకి వేసేయచ్చు సార్, ఏం కాదు. చాలామంది ఏంటంటే సరిగ్గా తొక్కుద్దా, పిల్లలు అవుతాయా, తర్వాత పందానికి పనికొస్తుందా రాదా, ఈ డౌట్స్ అన్నీ ఉన్నాయి. చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే సార్, ఇంతవరకు మన పల్లెటూరులో కోళ్ళు తిరిగి అది కోత పట్టిన కాడి నుంచి పెట్టను తొక్కేసేది. అది అలా తిరుగుతూ పెట్టలు తొక్కుతా తిరుగుతూ తీసుకొచ్చి మనం పందెం కట్టేవాళ్ళం. అదేముండదు సార్, కొంచెం స్ట్రెంథనింగ్ కోసం మనం ఎలాగో తొక్కిస్తాం, అది సజ్జులోకి వచ్చిన టైంలో పటాప్పుడు తొక్కిస్తాం, మళ్ళీ సజ్జు టైంకి వచ్చే టైంకి మనం లోపలేసేస్తాం, ఈ గ్యాప్ ఇస్తాం, దానికి ఫీడింగ్ ఇచ్చుకుంటాం, మళ్ళీ పందానికి వేసుకోవచ్చు. ఏం కాదు సార్, ఎంత లేత వయసులోనే వేసుకోవచ్చు. ముదిరే వరకు పుంజు తొక్కగలిగిన వరకు ఇబ్బంది లేదు. ఇవాళ సెమన్ కూడా తీసేస్తున్నారు. పెట్ట మాత్రం లేతదయ్యే ఉండాలి సార్, కొంచెం ఎంత లేతదైతే అంత బాగుంటుంది. ముదిరే కొద్దికి ఎంతో కొంత నాణ్యత లోపం అనేది ఉంటుంది పెట్ట ముదిరితే.
ఒక పుంజులో ఫైటింగ్ స్కిల్స్ నిర్ణయించేటువంటిది తల్లి క్యారెక్టర్సే. తల్లి ఫైటర్ అయితేనే దీనికి వస్తాయి అని చెప్పేసి అంటారు. యాక్చువల్గా మీ లెక్క ప్రకారం జీన్ అనేటువంటిది అది తండ్రి నుంచి వస్తుందా, పెట్ట పుంజు నుంచి వస్తుందా, పెట్ట నుంచి వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ రెండింటిలో ఉండాలి సార్. పెట్ట ఎక్కువ క్యారీ చేస్తుంది, ఎందుకంటే దాంట్లోనే ఫామ్ అవుతుంది కాబట్టి, ఫార్మేషన్ ఎగ్ ఫార్మేషన్ మేజర్ దీంట్లో ఫార్మేషన్ అవుతుంది కాబట్టి, ఫామ్ అవుతుంది కాబట్టి పెట్టలోనే ఫీమేల్లోనే ఎక్కువ ఉంటుంది సార్. ఎంత టెన్ పర్సెంట్ ఎగ్ డామినేషన్ అన్న ఉంటుంది, సిక్స్టీ ఫార్టీ అన్న ఉంటుంది. ఫీమేల్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. పెట్ట సెలక్షన్ అనేది మెయిన్ సార్. మనకి పెట్టే సెలక్షన్ తెలిసి ఉండాలి. ఎందుకంటే పుంజు అనుకోండి, ఇంకో దాని మీద ముగిపిస్తాం, వేసుకుంటాం, తప్పని చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళినా ఎవరైనా కొత్త వాళ్ళు తీసుకోవాలని. పెట్ట అలా కుదరదు సార్. పెట్ట విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. పెట్టను బట్టే బ్రీడ్ కూడా డెవలప్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పెట్టను బట్టే బ్రీడ్ డెవలప్ అవుతుంది, పుంజు కూడా మంచిదయ్యే ఉండాలి. ఎంత పెట్ట మంచిదైనా పుంజును కూడా మంచిదాన్నే వేయాలి, అప్పుడు మనకు రిజల్ట్ మంచిగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు బ్రీడర్ ఏజ్ అనేటువంటిది ఏజ్తో పాటుగా దానిలో ఉండాల్సినటువంటి లక్షణాలు, ఎక్స్టర్నల్ లుక్స్లో ఏమేమి ఉండాలి, గోర్లు అవి ఎలా ఉండాలి ఏంటి ఒకసారి చెప్పండి.
ఇక్కడ రెండు చెప్తాను సార్ నేను. మన దగ్గర అన్నీ మంచిగా ఉన్నాయి, ఏళ్ళు, గోర్లు, కన్ను, రెక్క అంతా ఫైట్ అంతా బాగుంది, చాలా బాగుంది, వేసాం. దాన్ని పెట్టల మీద వేసేస్తాం. నీ కలర్ నచ్చిందో ఇంకోటో, నీ మనసుకు నచ్చిన కోడిపుంజు అన్నీ బాగున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న లక్షణాలన్నీ, ఫ్యూచర్స్ అన్నీ దానికి ఉన్నాయి. దాన్ని పెట్టల మీద వేస్తాం. కానీ ఒక్కొక్క దానికి ఈ లక్షణాలు లేకపోవచ్చు, కానీ విపరీతమైన ఫైట్ ఉండొచ్చు, దీనికంటే డబల్ పోట్లాడవచ్చు. కాదు దానికి కొన్ని నువ్వు దీంట్లో చూసిన లక్షణాలు దాంట్లో లేకపోవచ్చు. అప్పుడు నువ్వేం చేయాలంటే దాన్ని కూడా సపరేట్గా దీని దగ్గర ఈ పుంజు దగ్గర నీ దొడ్లోదే కదా ఈ పుంజు, ఈ పుంజు దగ్గర ఏ లక్షణాలు అయితే చూసావో ఆ పెట్టను కలెక్ట్ చేసుకుని, ఇప్పుడు ఈ డాగ ఒక డాగ నీకు నచ్చిందండి, పెట్టల మీద వేశారు అన్నీ బాగున్నాయని, కానీ ఇక్కడ ఉన్న నెమిలికి దీనికంటే ఎక్కువ ఫైట్ ఉంది. స్కి ఫైట్ ఇవాళ మనకు కత్తికి కావాల్సింది ఫైట్. అప్పుడు నువ్వు దాన్ని ఏం చేసుకోవాలంటే, అంటే మనకి ఈ ఇప్పుడు ఈ నెమలి నచ్చింది, నెమలి ఈ ఇటు పక్క డాక్ కంటే నెమలి మంచి ఫైట్ ఉంది. అప్పుడు మనం దాన్ని ఎలా, ఈ ఫైట్ మనకు కావాలి, ఇవాళ కత్తికి కావాల్సింది ఫైట్. ఫైట్ దాని దగ్గర కాకపోతే దీని దగ్గర ఉన్న ఫ్యూచర్స్ దాని దగ్గర లేవు, ఆ ఫెదర్ కానీ ఫింగర్స్ కానీ ఆ రెక్క సైజు లేవు అనుకుందాం. అప్పుడు ఏం చేయాలంటే దీని చోట్లో ఉన్న పెట్టలో లేకపోతే దీనికి లాగా ఉన్న అన్ని బాగున్న పెట్టను తీసుకుని డెవలప్ చేసుకోవాలనుకుంటే ఈ నెమల కింద వేసి తీయించాలి. వాటిలో దీని ఫైట్, దీని పెట్ట యొక్క ఏక, దీని ఫ్యూచర్స్ వచ్చి పుంజు యొక్క ఫైట్ వచ్చింది, దాన్ని కలెక్ట్ చేసుకోవాలి. మనకు పది పిల్లలు వస్తే అలా వచ్చేది చక్క రెండు మిక్స్ అయ్యి మనకు నచ్చేటట్టు వచ్చేది ఒకటో రెండే. ఆ రెండింటిని ఉంచుకుని కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా ఆ రెండింటిని తీసుకుని వాటితో బ్రీడింగ్ చేయించుకుంటే ముందుకు వెళ్ళటమే సార్. అట్లా నిదానంగా కలెక్ట్ చేసుకుని మళ్ళీ ఈ పెట్టలతో ఈ పుంజును కలుపుకుంటే అట్లా ముందుకు పోవచ్చు.
మీ అనుభవ ప్రకారంగా ఒక పందెం పుంజుకి కానివ్వండి, ఒక బ్రీడర్కి సెలెక్ట్ చేసిన దానికి జాతి పెట్టలు ఎన్ని అయితే వదలాలి?
ఎన్ని పెట్టలు ఉంచాలనేది ఆ పుంజు ఒక్కొక్కటి కెపాసిటీ బట్టి ఉంటుంది సార్. ఒక ఐదారు పెట్టలు చక్కగా, ఒక ఐదారు పెట్టలు లేదా ఒక ఏడు పెట్టలు పరువానికి వచ్చినాయి ఒక ఐదు ఉంటాయి రోజు అన్నీ మస్తీకి వచ్చేవి. ఒక ఐదు నుంచి ఏడు పెట్టలు వేయాలి సార్. చక్కగా దాన్ని వేసుకుని కోడి పుంజుకి ఏం రెస్ట్ ఇవ్వక్కర్లేదు సార్. పందెం కోడి పుంజుకి వచ్చేసేపటికి మూడు వందల అరవై ఆరు రోజులు మేపకూడదు. దీనికి కొంచెం ఏమన్నా పై మేత డైలీ ఇచ్చుకున్నా ఇబ్బంది లేదు. ఆ సజ్జులో పడేటప్పుడు బ్రేడర్ని కూడా సేమ్ టైం లోపల పడేయాలి. సజ్జులోకి వచ్చిన టైంలో బ్రేడర్ని కూడా లోపల పడేయాలి సార్. ఈ దానికి ఎటువంటి రెస్ట్రిక్షన్ లేవు, చక్కగా ఎంజాయ్ అనుభవించి రాజా అని వదిలేయడమే బ్రేడర్ నా సజ్జు టైంలో తప్ప. ఎందుకంటే ఆ సజ్జు టైంలో ఈ పెట్టలు దాన్ని పీక్కుని తినేస్తాయి కాబట్టి, ఆ ఫెదర్స్ అనేవి పీక్కుని తినేస్తాయి కాబట్టి ఆ టైంలో మాత్రం ఆ రెండు మూడు నెలలు ఆ కోడిపుంజుని కాపాడుకోవాలి. అట్ the same time కోడిపుంజు మళ్ళీ ఫెదర్స్ వచ్చేసినాయి, ఏకం బాగా వచ్చేసిన తర్వాత బయటికి కడతాం. పెట్టలన్నీ ఇది వచ్చేసిన టైంలో పెట్టలు కూడా సజ్జులో పడాలని లేదు, దీనికిలాగా వచ్చేయాలని లేదు, అప్పటికప్పుడే సజ్జులో పడే ఉంటాయి.
అలాంటప్పుడు సజ్జులో మారే క్రమంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి?
ఫస్ట్ పుంజుని తీసుకెళ్ళి సజ్జులో పడంగానే లోపల పడేస్తాం సార్, ఎవరైనా చేసేది అదే. కాకపోతే పుంజు మళ్ళీ బయటకు వచ్చిన టైంలో లేదా వేరే బ్రీడర్ని కట్టాం, ఆ సీజన్లో ఈ పుంజుకి ఏక వచ్చేసింది కట్టాం వేరే, అప్పుడు పెట్టలకి సజ్జు పడి కొన్ని కొన్ని ఏం చేయాలంటే కొత్త ఈకలు ఉన్నాయి, ఇంకా కొత్తగా రాని కూడా తొక్కుడుకు వచ్చేస్తాయి. ఆ టైంలో లేత పెట్టలకు కానీ కొత్తగా సజ్జు కొట్టే పెట్టలకు కానీ గొట్టం ఉండంగానే తొక్కుడుకు వచ్చేస్తుంది ఒకటి. ఒంటి మీద ఆ గొట్టం పూర్తిగా ఈక రాకముందే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన తర్వాత ఎయిటీ పర్సెంట్ వచ్చిన కానీ ఇలా ఇది పరువానికి వచ్చేస్తుంది పెట్ట, మేటింగ్ వచ్చేస్తుంది పెట్ట. అప్పుడు ఏమవుతుందంటే సార్, ఇది తొక్కినప్పుడు దాని బాడీ చాలా సెన్సిటివ్గా ఉంటుంది.
ఈ గోరు ఉంటుంది పుంజుది, పుంజు యొక్క గోరు ప్రెషర్ దాని మీద పెట్టినప్పుడు, పెట్టను తొక్కేటప్పుడు ఈ ఎడ్జుల్లో ఈ గోరు దిగిపోయి చర్మం ఊడిపోయే ప్రమాదం అయితే ఉంటుంది ఖచ్చితంగా. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే మ్యాక్సిమం వైట్ కలర్లో చిగురు లేనంత వరకు నెయిల్ కట్టర్తో కట్ చేసి ఈ ఎడ్జులు చివరాఖరి ఈ చివరి రెండు ఏదైతే గ్రిప్పింగ్ ఉంటుందో అవి లైట్ కట్ చేసి దాన్ని నెయిల్ కట్టర్కి రఫ్ చేసేటాకి ఉంటుంది చూసారా, ఒక స్టోన్ టైప్లోనో లేకపోతే రఫ్ చేయట ఉండేది ఉంటుంది. దాంతో ఆ గోరుని చక్కగా స్మూత్గా వచ్చేటట్టు ఈ కో కోడి పెట్టకి ప్రెషర్ పడినా చీలిపోకుండా ఉండేటట్టు బ్రీడర్ గోరుని అలా చేసుకుంటాం వల్ల ఈ చాలా ఉపయోగపడుద్ది మనకి.
బ్రీడర్ గోర్లని.
ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు ఇది, పెట్టకి చీరుకుపోవడం, మళ్ళీ దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవడం, ఇవన్నీ లేకుండా బ్రీడర్కి ఖచ్చితంగా గోర్లు అనేది ఈ టైం అని కాదు ఏ టైం అయినా ఎప్పుడైనా అలా చేసుకుంటాం మంచిది.